బుడమేరు మిగిల్చిన విషాదం ఇప్పుడప్పుడే మర్చిపోయేది కాదు. విజయవాడను విలయవాడగా మార్చి ప్రజల కంట కన్నీరు పెట్టించింది. దారులన్నీ ఏరులై పారి కట్టుబట్టలతో రోడ్డుపై నిలబెట్టింది. ప్రస్తుతం ఇబ్బందికర పరిస్థితులున్నా ఈ పరిస్థితికి కారణం మాత్రం మానవ తప్పిదాలు, గత ప్రభుత్వ నిర్లక్ష్యాలు. అటు బుడమేరుతో పాటు కృష్ణానది ఎడమగట్టు వైపు ఉన్న రిటైనింగ్ వాల్ కూడా వరదలను అడ్డుకోలేకపోయింది. దీంతో వరదలతో బెజవాడ విడవిడలాడింది. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు రిటైనింగ్ వాల్ను ఎందుకు నిర్మించారు? ఆక్రమణలతో నిండిపోయిన బెజవాడను ఎలా రక్షించుకోవాలి? భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలి? ఇప్పుడు చూద్దాం. విజయవాడ ముంపునకు కారణం బుడమేరు. ఇది అందరికీ తెలిసినదే. కానీ అంతకు మించి కృష్ణానదిలో కూడా భారీ వరదలొస్తే దానిని ఆనుకుని ఉన్న పరివాహక ప్రాంతాలు నీట మునగడం సర్వసాధారణమైంది. వీటిని కట్టడి చేయడానికే రిటైనింగ్ వాల్ను గతంలో అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్మించారు. మరి అవి ఉన్నాక కూడా వరదలు ఎలా వచ్చాయని ఇక్కడ సందేహించాల్సిన అంశం. విజయవాడ దగ్గర కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజ్ నిర్మించారు. దీని నుంచి వరద సమయంలో దిగువకు నీరు విడుదల జరుగుతుంది. అయితే దీనిని ఆనుకుని దిగువన, ముఖ్యంగా ఎడమగట్టున విజయవాడ నగర పరిధిలోని ప్రాంతాల్లోకి వరద నీరు చేరుతుంది. వరద తక్కువగా ఉంటే ప్రజలు ఎలాగోలా ఉండేవారు. కానీ వరద ఎక్కువగా ఉన్న సమయంలో భారీ స్థాయిలో నీరు ఇళ్లల్లోకి చేరుతోంది. 2005లో విజయవాడకు భారీ వరద వచ్చింది. దీనిని నివారించడానికి ఒక రిటైనింగ్ వాల్ నిర్మించాలని నాటి ప్రభుత్వం భావించింది. విజయవాడలోని రామలింగేశ్వర్ నగర్ నుంచి యనమల కుదురు వరకు 2.7 కిలోమీటర్ల మేర గోడ కట్టడానికి 6,10,00,000 రూపాయలు కేటాయించారు. కానీ గోడ కట్టేందుకు ఎలాంటి అడుగులు ముందుకు పడలేదు. 2011లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కూడా రిటైనింగ్ వాల్ ప్రతిపాదన వచ్చింది. కానీ ఈలోపే రాష్ట్రం విడిపోవడం, ఆంధ్రప్రదేశ్కు సీఎంగా చంద్రబాబు రావడం చకచకా జరిగిపోయాయి. దీంతో అధికారంలోకి వచ్చిన తరువాత 3 దశల్లో పనులు పూర్తి చేసేలా ప్రణాళికలు రచించి నదికి రక్షణ గోడలను నిర్మించారు.
రిటైనింగ్ వాల్ నిర్మించారు, మరి ఇప్పుడెందుకు మునిగింది అంటే చాలా కారణాలు ఉన్నాయి. ఇందులో ప్రధానంగా వరద గురించి మాట్లాడుకోవాలి. కృష్ణమ్మకు ఎన్నడూ లేనంతగా 12 లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. ఈ వరదను కట్టడి చేయడం ఈ రిటైనింగ్ వాల్ వల్ల కాలేదు. మరొకటి లాకింగ్ సిస్టమ్. రిటైనింగ్ వాల్తో కలుస్తున్న కొన్ని ప్రాంతాల్లో సరైన లాకింగ్ సిస్టమ్ లేదన్నది స్థానికుల వాదన. ఇప్పుడు సీఎం చంద్రబాబు కూడా దీనిపై ఆరా తీస్తున్నారు. తాజా వరదలతో Ranigari Thota, Tarakaramanagar, postal colony, Netaji Nagar, Geetanagar, Yanamalakuduru కొండ వరకు నీళ్లు వచ్చాయి. రిటైనింగ్ వాల్ కట్టినా నీరు రావడానికి కారణం అవుట్ ఫాల్ డ్రైన్లు అని అంటున్నారు. ప్రస్తుత రక్షణ గోడ వరద తీవ్రతను తగ్గించింది, కానీ నీటిని పూర్తిగా ఆపలేకపోయింది. పూర్తిగా ఆపాలంటే మళ్లీ కొత్త ప్రణాళికలు రచించాలి. రిటైనింగ్ వాల్ ఎత్తు పెంపు, అలాగే పొడిగింపుపైన దృష్టి పెట్టాలి. అలా జరగాలంటే ఈ మురుగు కాలువలకు కృష్ణాలో కలిసే చోట గేట్లు ఉండాలి. ఇక గోడ దగ్గర ఉన్న కొన్ని కాలనీల్లో మురుగునీటి కాలువలు ఇంకా ఏర్పాటు చేయలేదు. గతంలో వరద వస్తే ఆ ప్రాంతం వదిలి వెళ్లాల్సి వచ్చేది, కానీ ఆ సమస్య కాస్త తగ్గింది. రక్షణ గోడనే కాదు, విజయవాడలో మురుగునీటి కాలువలు సరిగా లేవన్నది సుస్పష్టం. జగన్ తన పాలనలో విజయవాడ నుంచి తీసుకున్నది ఎక్కువ, ఇచ్చింది తక్కువ. ఇక్కడి డ్రైనేజ్ నాలాలు కృష్ణానదిలో కలుస్తాయి, కానీ నదిలో వరద వస్తే ఆ వరద వెనక్కి కాలువల్లోకి వస్తుంది. ఇప్పుడు జరిగింది అదే. అయితే గతంలో అంత తీవ్రత లేదు, కానీ ఇప్పుడు చిన్నపాటి వర్షం కురిసినా నగరంలోని అన్ని రహదారులపైన పెద్ద ఎత్తున మురుగునీరు ప్రవహిస్తోంది. దీంతో పాటు రోజుల తరబడి మురుగునీరు రహదారులపైనే నిలిచిపోతుంది. మురుగు కాలువలు సక్రమంగా పారటం లేదు. డ్రైనేజీలు జనావాసాల పక్కనే ఉండటంతో స్థానిక ప్రజలు, చిరు వ్యాపారులు డ్రైనేజీల్లోనే చెత్తా చెదారం పెద్ద ఎత్తున పడేస్తున్నారు. దీంతో మురుగునీరు, వర్షపు నీరు సక్రమంగా పారటం లేదు. ఇది కాదన్నట్టు 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వం చేపట్టిన మురుగు కాలువల పనులు వైకాపా పాలనలో అర్ధాంతరంగా ఆగిపోయాయి.
గత ఎన్డీఏ ప్రభుత్వంలో 14-19లో భారతదేశ వ్యాప్తంగా స్మార్ట్ సిటీలో భాగంగా విజయవాడ సిటీకి స్టార్మ్ వాటర్ డ్రైన్ అని చెప్పి, డ్రైన్ సిస్టమ్ అని చెప్పి వరదలు వచ్చినప్పుడు కేంద్ర నిధులతో ఆ ఏదైతే డ్రైన్లు ఉన్నాయో వాటన్నిటినీ చేసుకోవాలని చెప్పి ఆ రోజు ఒక ప్రణాళిక రచించి చంద్రబాబు నాయుడు గారు ఎస్టిమేట్ రెడీ చేస్తే 19లో అధికారంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని కూడా అటకెక్కించింది.
కాలం చెల్లిన డ్రైనేజ్ వ్యవస్థకు నదులు, వాగుల ఆక్రమణ కారణంగా కొద్దిపాటి వానలకే బెజవాడ మునిగిపోతోంది. భారీ వర్షాల సమయంలో అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుత విజయవాడ దుస్థితికి ఇవే కారణమన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. డ్రైనేజీల్లో పూడికతీతపై అసలు గత ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో పెద్ద ఎత్తున వరదలు పట్టణాన్ని ముంచెత్తాయి. ఈ సమయంలో వరద బాధితులకు సాయం తప్ప చేసిందేమీ లేదు. కాకపోతే గత ప్రభుత్వ పాలకులు చేసిన నిర్లక్ష్యాన్ని వీరు తిరిగి పునరావృతం చేయకుండా జాగ్రత్త వహించి ప్రజలకు మరోసారి ఇలాంటి దుస్థితి కలగకుండా చూడాలి.